హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. Karthika మాసం వచ్చిందంటే చాలండి, అందరికీ కూడా ఎంతో పెద్ద పండగలా అనిపిస్తుంది. అంటే 1-2 రోజులతో అయిపోయే పండగ కాదు కదా, మరి 30 రోజులు కూడా దీపకాంతులతోనూ, పొద్దున్నే సూర్యోదయం కనే ముందర స్నానాలు, పూజలు, దీపాలు, అలాగే సూర్యాస్తమయం వేళలో ఇంట్లో ఆరుబయట దీపాలు పెట్టుకోవటం, తులసి పూజ చేసుకోవటం, ఇంకా ఎక్కువగా ఆలయాలకు వెళ్ళి దీపారాధన చేసుకోవటం, 365 ఒత్తులు వెలిగించుకోవటం, ఇలా ప్రతిరోజు ఆ 30 రోజుల్లోనే ఏదో ఒక స్పెషాలిటీ అంటే పండగలాగా ఒక ప్రత్యేక తిథులతో కూడినవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి కార్తీక మాసం అనేది ఎక్కువగా అందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకునేది కదండి. ఇందులో శివకేశవులు ఇరువురిని కూడా ఒకే మాసంలో పూజించుకోవడం కూడా మన అదృష్టంగా ఈ మాసం అనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ మాసంలో వరుసగా వచ్చే కార్తీక ఏకాదశి, అలాగే క్షీరాబ్ది ద్వాదశి, తర్వాత ఒక 2 రోజులకి మనకి పౌర్ణిమ, ఇలా అన్నీ కూడా వరుసపెట్టి వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇలాంటి పూజలకి మనం అడపాదడపా హడావిడి లేకుండా ఎలా అనేది చేసుకోవచ్చు అనేది ఒక వీడియోనైతే దీని ముందర అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. అలాగే ఇక అనుకున్నట్టుగానే ఏకాదశి వచ్చింది. యాక్చువల్గా నేను ఇయర్లో వచ్చే అంటే 12 నెలల్లోనూ ఒక మాసానికి 2 ఏకాదశులు, శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి వస్తూ ఉంటుంది కదండి. అట్లా 2 ఏకాదశులు చేస్తూ ఉంటాను ప్రతి మాసంలో కూడా. ఇక ఇంకా ఎక్కువగా మనకి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి మరి వదులుతామా? అందులోనూ మనకి వచ్చే కార్తీక మాసంలో ప్రతిదీ కూడా విశేషమనే చెప్పుకున్నాం కదండి. అదిగో అందుకోసమే ఈరోజు ఈ వీడియోలో కార్తీక ఏకాదశి, అది కూడా చిన్న వీడియో నేనండి అప్లోడ్ చేశాను. ఒక 9 మినిట్స్ అయితే ఉందేమో. ఎలా చేసుకున్నాను అంటే పూజ పూర్తిగా కాకపోయినా చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఏకాగ్రతగా అయితే చేసుకున్నట్లుగా అనిపించిందండి. ఎందుకు అంటారా, మా వారితో అంటే ఎప్పుడు కూడా మనం ఒక్కళ్ళం చేసుకుంటూ ఉంటాం ఇండ్లల్లో పూజలు. ఈసారి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి, శుద్ధ ఏకాదశి మనకి శనివారంతో అయితే కూడుకుని వచ్చింది కదండి. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజలు అంటే మా ఇంట్లో చాలా, మా వారికి అందులో వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఎక్కువగా నమ్మకము, భక్తి, విశ్వాసం చాలా ఎక్కువ అండి. అందుకనే శనివారంతో కూడిన ఈ ఏకాదశి రోజు అనుకోకుండా సాటర్డే హాలిడే కాబట్టి మా వారు కూడా నాకు కలిసి ఉండటం వల్ల ఇద్దరం దంపతి సమేతంగా అయితే వెంకటేశ్వర స్వామి పూజ, అలాగే లక్ష్మీనారాయణల పూజ అనేది చేసుకున్నామండి. ఈ పండగ అంటే ఈ ఏకాదశి రోజు ఇద్దరం కూడా ఉపవాసం ఉన్నాము. పొద్దున్న నుంచి ఏకాదశి వ్రతము అనేది చేసుకున్నాం. వ్రతము అంటే మనకి చాలామంది గురువుగారులు చెప్తూనే ఉంటారు, ఏకాదశి వ్రతం అంటూ ప్రత్యేకంగా ఏది ఉండదండి. పొద్దున్న లేచి సూర్యోదయానికన్నా ముందర మనం చేసే స్నానం, దానం, అలాగే ఆ జపం, పూజ, ఇలాగే ఉపవాసం. ఉపవాసం అంటే అందరికీ తెలిసిందే. అంటే మనం కడుపు మార్చుకుని చేసేది ఒక్కటే ఉపవాసం కాదు, దేవునికి దగ్గరగా ఉండేది ఉపవాసము అని చెప్పి చాలాసార్లు విన్నాం. అలాంటి ఉపవాసాన్నే ఈరోజైతే మేము చేసుకున్నామండి.
పొద్దున్నే వెంకటేశ్వర స్వామి దగ్గర ఇలాగా పిండి దీపాలను అయితే రెడీ చేసుకుని షోడశోపచార పూజ అంటే వినాయకునికి ముందరగా వినాయకునికి కూడా పసుపు గణపతిని చేసుకుని షోడశోపచారాలతో పూజ అనేది చేసుకుని తరువాత లక్ష్మీనారాయణలకి అలివేలుమంగా సహిత పద్మావతి వెంకటేశ్వర్లకి ఇలా దీపారాధన అనేది చేసుకున్నామండి. చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ప్రతి ఏకాదశికి చెప్పాను కదండి, నేను చేసుకుంటూ ఉండడం సర్వసాధారణం అంటే నాకు నా విషయంలో. కానీ ఈసారి మా వారితో కలిసి దంపతి సమేతంగా నేను చేసుకున్నాను ఒక ఆనందమే నాకు ఎక్కువగా ఈ కార్తీక మాసంలో దొరికిన ఒక అనుభూతి అని చెప్పచ్చండి. అందుకే ఇదిగోండి ఇక్కడ మీకు వీడియోలో కనిపించే ఉంటుంది ఒక పువ్వు అనేది కూడా స్వామివారి ముందు, అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం అనేది ఉంది, బ్లాక్ స్టోన్తో చేసినది, తిరుపతిలోనే అయితే తీసుకున్నదండి ఈ విగ్రహం. ఆ విగ్రహం మీద పువ్వులు, ఇది స్టార్టింగ్లో కూడా కాదండి, పూజ చేసుకుంటూ ఉండంగానే స్వామివారి ముందు ఇలా దీపాలు వెలిగించిన ఒక 2-3 సెకండ్లు నిమిషాలు కూడా గుర్తులేదు నాకు. ఇట్లా చేసుకుంటూ ఉండంగా ఆ పువ్వు స్వామివారి నుంచి ఆశీర్వదిస్తున్నట్లుగా క్రింద పడింది. మరి మీకు వీడియోలో కనిపించిందని అనుకుంటున్నాను. ఇలా ఇంత సంతోషంగా చెప్పడానికి కూడా కారణం ఇది కూడా ఒక కారణం కావచ్చండి. అందుకే అంటారు భక్తి శ్రద్ధలతో కూడిన పూజ మనకి సత్ఫలితాన్ని ఇస్తుంది అని. ఇలా స్వామివారికి చక్కగా మా వారితో కూడా కలిసి మొత్తం అన్ని ఉపచారాలతోనూ స్వామివారి ముందు పూజ అనేది చేసుకున్నాం. అంటే లక్ష్మీనారాయణలకి చేసుకున్నాను, విష్ణు అష్టోత్తరము, అలాగే గోవిందనామాలు, ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ అన్నీ కూడా చేసుకుని ఇద్దరం కూడా కలిసి ఉపవాసం పూర్తిగా, మనకి ఏకాదశి అంటే పూర్తి ఉపవాసం అయితే ఉండాలండి. అంటే మర్నాడు ద్వాదశి పారణ అనేది చేసుకోవాలి. అలాగ పొద్దునుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి అనుకోకుండానే టెంపుల్కి కూడా వెళ్ళి, అది కూడా హరిహర క్షేత్రం అండి, ఇద్దరు హరి హరుడు ఇద్దరూ కూడా ఉన్న టెంపుల్కి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించుకున్నాను. పుణ్యమంతా నాదేనేమో అనిపించింది, అంత శ్రద్ధగా చేసుకోవటం వల్లే అనుకుంటున్నాను. ఇక మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి పూజకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా మర్నాడు పొద్దున్న ఎలా చేసుకున్నాను ఏంటి ఇవన్నిటినీ కూడా విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవటానికి నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఒకసారి మీకు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేసుకునే సమయం వరకు కూడా నేను పెట్టుకున్న అఖండ దీపం అనేది ఎంతవరకు వెలిగి ఉంది అంటే, ఇది మేము పొద్దున్న చేసుకున్న పూజ అండి. అలాగే మనం సాయంత్రం సంధ్యా సమయంలో తులసి ముందు, అలాగే మనకి తులసికోట ముందుర మా ఇంట్లో ఎప్పుడూ మీరు చూస్తూనే ఉంటారు, పక్కనే కృష్ణయ్య ముందు కూడా పెట్టుకుని ఉన్నాను కాబట్టి దీపాలు అనేవి కార్తీక మాసంలో ఖచ్చితంగా అయితే పెట్టుకుంటాను. ఇలా తులసి అమ్మవారితో పాటు కృష్ణయ్య కూడా దీపాలన్నీ వెలిగించుకుని మా ఇంట్లో ఒకసారి టైంతో పాటు ఆ ఎంట్రన్స్ కూడా ఒక్కసారి మీకు, అంటే నేను దీపావళి వ్లాగ్లో కూడా చూపించాను. మా ఇంటి ఎంట్రన్స్ని ఇలా డెకరేట్ చేసుకున్నాను. అలాగే రెగ్యులర్గా ఎప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నింటిలో ఇంచుమించు నాకు ఎప్పుడు కూడా ఎంట్రన్స్ అనేది మీకు షేర్ చేస్తూనే ఉంటాను.
అలాగే కార్తీక మాసంలో 30 రోజులు కూడా ఇలాగే ఎవ్వరూ కూడా హడావిడి పడకుండా అందరూ కూడా చాలా చక్కగా ఇలా పూజలు అనేవి ఎలా చేసుకోవచ్చు అంటే ఎక్కువ శ్రమ పడకుండా నేను వీడియో అనేది దీని ముందర అప్లోడ్ చేశానని చెప్పాను కదండి. ఖచ్చితంగా వీడియోని చూడండి. చాలా ఈజీగా అయితే మనం ఒక ముందు వచ్చే ప్రతి పూజని కూడా చేసుకోవచ్చు. రండి, మరి ఎంట్రన్స్ చూపించాను, దీపారాధన చేసుకున్నాం కదండి. ఇక సాయంత్రం 8 అయితే కావచ్చింది. అంటే ఇక్కడ మాకు టైం ఒక 5 మినిట్స్ అయితే స్లోగా అయితే ఉంది. ఒక 8:10 అయితే దాటుతోందండి. ఒక్కసారి అలా నెమ్మదిగా వచ్చి మా పూజా మందిరంలో పొద్దున్న మేము చేసుకునే ఏకాదశి పూజలో వెలిగించిన దీపం అనేది ఇంకా ఇప్పటికీ కూడా వెలుగుతూనే ఉంది. అంటే ఆల్మోస్ట్ 8, 8:15 అయితే దాటుతోంది కదా. ఇంకా మాకు దీపం అనేది ఒక్కసారి చూపిస్తున్నానండి. కొండెక్కకుండా చక్కగా అఖండ దీపం అనేది వెలుగుతోంది. సాయంత్రం దీపం అయితే చిన్న కుందిలో పెట్టుకున్నాం. ఇంకా ఇక్కడ ఇలా వెలుగుతున్న ఈ దీపాన్ని చూడంగానే చాలా ఆనందం వేసిందండి. మనకి ఎక్కువగా చెప్తూ ఉంటారు, ఎంతసేపు ఎక్కువగా దీపం అనేది ఇంట్లో వెలుగుతుందో అంత మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పూజ అనేది విష్ణు ఆ లక్ష్మీనారాయణలకి అలాగే అలివేలుమంగ వెంకటేశ్వర స్వామికి చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నాను అని అనుకుంటున్నానండి. అందుకే నాకు ఈరోజు చాలా ఆనందంగా అనిపించింది. అదే మీతో అయితే షేర్ చేసుకోవటానికే ఈ వీడియో అనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇదిగోండి, ఇక్కడ ఇదంతా ఏంటంటే ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి పూజ కోసం నేను రెడీ చేసుకుంటున్న, ఏర్పాటు చేసుకుంటున్న పూజ. అలాగే అందులో నేను అమ్మవారికి, అలాగే తులసీదేవికి, అలాగే విష్ణుమూర్తి దామోదర రూపంలో ఉన్న మన కార్తీక దామోదరుడికి వివాహం అనేది క్షీరాద్వాదశికి నాడు చేస్తారంటే ఏకాదశి మర్నాడు వచ్చేది ద్వాదశి. ఆ ద్వాదశి రోజున ఆ తులసి మాతకి ఆయన విష్ణుమూర్తి బృందావనంలో చేసిన వివాహమాన్ని మనకి గుళ్ళల్లో వాటిలో చేస్తుంటారు. ఇంట్లో మాత్రం మనం పూజ రూపంలో అయితే చేసుకుంటూ ఉంటాం. ఇలాంటి వాటికి నేను ఎలా అయితే ముగ్గురు అవి వేసుకున్నాను, ఏర్పాట్లు చేసుకుంటున్నాను, వీటి పూజా విధానం, అలాగే నేను ఎక్కువగా బృందావనంలో దీపాలు కూడా వెలిగించుకుంటూ ఉంటానండి. ఆ దీపాల పూజ విశేషాలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఇప్పుడైతే ఈ వీడియోని ఎండ్ చేసేయాలి కదా. మరి ఇక్కడితో ఈ వీడియోనైతే స్టాప్ చేసేస్తున్నానండి. మరి నా ఏకాదశి పూజ నేను షేర్ చేసిన ఈ విధానం మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కొత్త వాళ్ళైతే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందరూ లైక్ చేయాలని కోరుకుంటూ రేపటి క్షీరాద్వాదశి వీడియోతో కలుస్తాను.